రెండు సంఘటనలు చెప్తాను నేను. రాష్ట్రం అంతా అంగన్వాడీలు పెద్ద సమ్మె చేశారు. అన్ని గ్రామాల్లో అంగన్వాడీలు చాలా ఆందోళన చేశారు. ఆ ఆందోళన మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్ అని అత్యవసర సర్వీసుల చట్టము అనే దాన్ని పెట్టి మిమ్మల్ని మొత్తం అరెస్టులు చేసి పడేస్తున్నారు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఓ సరే, ఏదో నా దగ్గర చట్టం ఉంది, మీరు సమ్మె చేస్తే నేను మిమ్మల్ని చట్టం ప్రకారం మిమ్మల్ని శిక్షించగలను అని అన్నాడు. బాగానే ఉంది. సంక్రాంతి పండుగలో కోడి పందాలు జరిగాయి, పేకాట పందాలు జరిగాయి, కోట్ల కోట్ల రూపాయల చేతులు మారాయి, ఓ పెద్ద పెద్ద బారు బారు కార్లు వచ్చి పాల్గొన్నాయి. పోలీసు వాళ్ళకి తెలియలేదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తెలియలేదా? అంటే పెద్ద పెద్ద వాళ్ళు చేసే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలన్నీ శుభ్రంగా వాటిని ఎవరూ ఆపరు, వాటిని సాగనిస్తారు. కానీ అదే ప్రజలు చేసే పోరాటాలని చట్టం పేరుతో నిర్బంధిస్తారు. ఇది చట్టం పేదవాడికి పెద్దవాడికి ఉపయోగపడే తీరు ఇది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. మనం నేను బాగా పసిపిల్లవాడిని, ఎందుకంటే మనం చల్లపల్లిలో మాట్లాడుకుంటున్నాం. చల్లపల్లి నారాయణరావు గారు పుట్టిన ఊరు ఇది. ఇక్కడ ఉద్యమాలు నడిపినటువంటి ఆయన్ని ఎప్పుడు ఆయన కాల్చేశారు? 1950 మే నెల 12వ తారీఖు కాల్చేశారు. నాగాలంక దిగువన కొత్తపాలెం దగ్గర కాల్చేశారు. టీ కొత్తపాలెం, తలగడదీవి కొత్తపాలెం అంటారు, అక్కడ కాల్చేశారు. కాల్చేసినట్టు అందరికి చెట్టు కట్టేసి కాల్చేశారు. చాలామంది చూశారు అది అందరికి కూడా తెలుసు. అది చెట్టు కట్టేసి కాల్చినట్టు. ఎవరి మీద కేసులు పెట్టారా? అది కూడా ఎప్పుడు మన దేశంలో ఒక బ్రహ్మాండమైనటువంటి రిపబ్లిక్ రాజ్యాంగం ఆమోదించి రాజ్యాంగం అమల్లోకి వచ్చి జనవరి 26వ తారీఖున 1950 జనవరి 26వ తారీఖున రాజ్యాంగం ఇక్కడ అమల్లోకి వస్తే భారతదేశం ఒక స్వతంత్రమైనటువంటి రిపబ్లిక్ అయితే కనీసం నేరస్తుల్ని, నువ్వు నేరస్తుడిది, చల్లపల్లి నారాయణరావు గారు నేరస్తుడైతే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కోర్టులో పెట్టాలి, ఆయన నేరం విచారించాలి. తగ్గించమనే కదా, తగ్గిద్దాం. పెట్టారు, విచారణ చేశారా? కాల్ చేశారు. ఎందుకు ఈ ఉదాహరణ చెప్తానంటే, నిన్న కాక మొన్న ఒక పెద్ద మనిషి నాతోటి ఒక మాట చెప్పాడు. అసలు యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ఎంత బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడో మీకు తెలుసా అన్నాడు. ఏంటండి ఆ పరిపాలన అన్నాను నేను.
200 మంది రౌడీలను కాల్చి పారేశాడు అన్నాడు. అదేంటండి కాల్చేయడం ఏంటంటే, అంటే ఆయన వెళ్ళి స్వయంగా కాల్చాడు, అంటే వాళ్ళ పోలీసులు కాల్చేశారు అన్నాడు. అంటే వాళ్ళ మీద అంటే కాల్చేసా అండి అన్నా నేను. కాల్చాల్సిందేనండి కొంతమందిని అన్నాడు. అయితే మరి పెద్ద పెద్ద చాలామంది ఉన్నారుగా నేరస్తులు, పార్లమెంటులో 100కి 40 మంది నేరస్తులు అంటే మీరే చెప్తున్నారుగా. రేపు పత్రికలు రాసిన 100కి 40 మంది పార్లమెంటులో నేరస్తులు ఉన్నారు, అసెంబ్లీలో నేరస్తులు ఉన్నారు, వీళ్ళందరినీ కాల్చేస్తావా అని. కాల్చేపనండి వీళ్ళందరినీ. అంటే మీ పార్టీలోనే నేరస్తులందరూ ఉన్నారు. అంటే మీకు ఎదురైతే కాల్చేస్తావాడిని, మీకు మీ వాడు కాకపోతే కాల్చేస్తావాడిని. ఇట్లాంటి హక్కులు నువ్వు పొంది దానికి పేరు ప్రజాస్వామ్యం అని పెట్టి, అంటే ఈ కాల్చడం అనేది ఎక్కడది? ఇగో ఇక్కడ మనకి చల్లపల్లి నారాయణరావు గారిని కాల్చిన రోజు నుంచి ఇవాటి దాకా కొన్ని వేల మందిని ఈ రాజ్యం చట్ట విరుద్ధంగా హత్యలు చేసింది. ఇట్లాంటి అది ఒక హంతక ప్రభుత్వాలు ఇక్కడ నడుస్తూ ఉన్నాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలంతే. కనుక ఇప్పుడు మనం త్వరగా మనల్ని ముగించమన్నారు కనుక మరి ఇక్కడ ఇప్పుడు రేపు ఎన్నికలు రాబోతున్నాయి.